ఆ పక్కన అందరూ అది పొడుస్తుంది, అది పొడుస్తుంది అది.
సీనియర్స్ విభాగంలో రెండవ జత అయినటువంటి శ్రీ కాశీనారాయణ స్వామి వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో ఎంవీఎస్ఆర్ బుల్స్ మార్తల వెంకట సుబ్బారెడ్డి గారు, రంగసాయిపల్లె, ప్రొద్దుటూరు మండలం, కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. దేవరా లక్ష్మణ ఆ యొక్క గిత్తల జత పేర్లు కూడా నామకరణం చేయడం జరిగిందండి. మంచి కాంపిటీషన్. జనాలు ఎవరు తిరగద్దు, లోపలికి ఎవరు వచ్చినా కూడా పోలీసు వాళ్ళు ఒప్పుకొని చెప్తున్నా, దూరం పోండి, ఓ దూరం పోండి. హలో హలో,
నో పక్కన.
నా తప్పిటోరు పిల్ల పిల్లోడంట, వాళ్ళ ఆయన తప్పినాడంట, పిల్లోడు చెప్పలే. ఈడొచ్చి నాగా అడుగుతున్నాడు మా నాన్న తప్పినాడని. సరే ఆయన ఎక్కడున్నాడు చూడు, ప్రసాద్ అంట. ఏ సార్ కాకుండా బయటికి కూడా వద్దలే. మొదటి రౌండ్ రెండు వందల అడుగుల దూరాన్ని నేను చేస్తలేరా? ఏం సాకురా నువ్వు? నిమిషం నలభై ఎనిమిది సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పదిహేను సెకండ్లు వెనుకబడి ఉన్నాయి.
ఏరబ్బా ఇక్కడంతా తేడాగా ఉంది. పిల్లలు తప్ప పెద్దలు తప్పుతున్నారు. నా దూరం వెళ్ళిపోండి జనాలు ప్లీజ్. ఆహా, తొక్కు తొక్కే ఇంకా దీపావళి పట్టాకలే పట్టా పట్టా. చివరి సెకండ్ వరకు పోరాటం చేయాలా. మూడవ జత వారు కె రామాంజనేయ గారు గుర్లదిన్నె బయలుదేరు. కేకలయ్యాల, విజులు కట్టాలా. మట్టగా కుత్త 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 ఉడుకుతుంది ఇంకా రసం సంవార్లు పడతాయి బయట, ఆశామాసి కాదు. దూరం వెళ్ళిపోయినా జనాలు దూరం పోవాలి, అక్కడ దూరంగా ఉండండి. పూర్తిగా టచ్ కావాలి. మూడవ జత వారు బయలుదేరావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నామండి. రెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. నాలుగు వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల రెండు సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఈ జత రెండవ రౌండ్ లో ముప్పై ఆరు సెకండ్ల వెనకబడి కొనసాగుతున్నాయి. ముప్పై ఆరు సెకండ్ల వెనకున్నాయి. అన్నా సైడ్ పోమని చెప్పండి. వెనక్కి పోండి, వెనక్కి జరుపుకోండి అన్నా, జరుపుకోండి, సైడ్ పోండి. ఏ కె రామాంజనేయులు గారు బయలుదేరావాలి మీ జత. ఓ జనాలు పైకి బయట ఉన్నాయా అల్లా చేస్తాయంటే ఒక్కరు పక్క పోయేవాళ్ళేరే. ఓరే నీ పాసుగుల, ఓ మీరు లైన్ ఆడికి కేకలయ్యాల, విజిల్లు కట్టాలా. నువ్వు ముందు రా, సైడ్ పోను. తగ్గేదని ఎవ తొక్కు తొక్కే పులగం పచ్చడి తెచ్చినట్టే తప్ప తప్ప.
అబ్బా, సైడ్ వెళ్ళిపోండి, జాగ్రత్త, కొడాలు తోలుతాయి. పోయినా బయటికి పోయినా పోవాలి, బయటికి వెళ్ళిపోవాలి, ఏమనుకోవద్దు, సైడ్ పోవాలా. కె రామంజనేయులు గారు గర్ల నిన్న రామంజనేయులు బయలుదేరాలయ్యా. అలాగే శాశ్వత విరాళంగా యొక్క బండ బహుకరిస్తున్నటువంటి గౌరవ జింకతోట పుల్లయ్య గారికి కూడా, వేమలూరు వారికి కూడా మరొక్కసారి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. సైడ్ వెళ్ళిపోవాలి, దూరంగా ఉండాలి, చివరి సెకండ్ వరకు పోరాటం చేయాలి మిత్రమా, అవకాశం ఉంటది. ఆహా, మూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. ఆరు వందల అడుగుల దూరాన్ని ఆరు నిమిషాల ముప్పై మూడు సెకండ్లో పూర్తి చేసుకొని మూడవ రౌండ్ లో మీ జత మొదటి స్థానానికి ఇరవై ఐదు సెకండ్లు వెనకబడి ఉన్నాయి. మొదటి స్థానానికి మూడవ రౌండ్ లో ఇరవై ఐదు సెకండ్లు మాత్రమే వెనకబడి ఉన్నారు మిత్రమా. వచ్చే రౌండ్ నాలుగవ రౌండ్. కేకలేయాల, విజులు కట్టాలా? బసవా వేట మొదలైంది. బతకండిరా బతకండిరా అంటే వినలేదు. రాత రాసిన భగవంతుడు వచ్చిన ఆపలేడు. మంచిగా అప్పు ఓ ఆ మంచి నాని అక్కడ ఏంది ఏమి ఏమి పక్కవాడి ఎద్దులమ్మ రావద్దు ఎవరైనా సరే. సార్ ఎద్దులమ్మని ఎవరైనా వీడియో తీసుకున్నా బయటికి తోయండి సార్, మేము లైవ్ ఇస్తున్నాం ఇప్పుడు కావాలంటే. కేకలేని విజులు కట్టాలా? వెళ్ళే రౌండ్ నాలుగవ రౌండ్ అండి, అవకాశం ఉన్నది. ఎంవీఎస్ఆర్ బోల్స్ మార్తల వెంకట సుబ్బారెడ్డి గారు, రంగసాయిపల్లె, ప్రొద్దుటూరు, కడప జిల్లా. దేవర లక్ష్మణ గిత్తల జత పోటీలో ఉన్నాయి. కేకలేని మరి విధులు కట్టాలా? పట్టా పట్టా రెండు సిక్స్లో పడ్డాయి.
సైడ్ వెళ్ళండి జనాలు, దూరం పోండి. నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్న ఎనిమిది వందల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషాల యాభై నాలుగు సెకండ్లలో పూర్తి చేసుకొని నాలుగవ రౌండ్ లో ఈ జత మొదటి స్థానానికి కేవలం ఎనిమిది సెకండ్లు మాత్రమే వెనకబడి ఉన్నాయి. ఎనిమిది సెకండ్లు మాత్రమే వెనకబడి ఉన్నాయి. నాలుగవ రౌండ్లో మొదటి స్థానానికి అవకాశం ఉన్నది. ఓ సైడ్ సైడ్ ఉండనా, మీరు కూడా ఆలోచించాలి. ఏంది ఇది? కేకలేయాలి మరి. జనాలు వెనక్కి పోండి, జనాలు పోండి దూరంగా, కొద్దిగా వెనక్కి పోండి అన్నా. కామసముద్రం బండ మజాకాన ఆషామాషి గారు ఇక్కడ లక్ష రూపాయలు కట్టంటే ఊరికి వస్తుంది అనుకుంటున్నా. తొక్కు తొక్కే. అబ్బో ఈపు మొత్తం మోగుతుంది. ఇంకా మూడవ జత వారు కె రామంజనేయులు గారండి. గాలి తిన్న వారు బయలుదేరి రావాలి, కాడి కట్టుకొని రెడీ కావాలి వారు. రామంజనేయులన్నా లేచేయండి బయలుదేరండి. సైడ్ రండి మీరు, సైడ్ వా. బార్డర్ లైన్, బార్డర్ లైన్ బండ టచ్ అయితే కరెంట్ కట్టు, జనరేటర్ ఫట్టు, కొలతలు అక్కడికే బయటి వాళ్ళంగా అంతే, తప్పదు. దూరం పోండి, కొడాలు తగులుతాయా. ఇప్పుడు వచ్చింది ఛార్జింగ్ కొద్దిగా. ఆ మనిషి చూడు ఏ లోకంలో ఉన్నాడు. ఏం నైన్టీ వేసినావా, క్వార్టరా, ఫుల్లా? ఇదేట్టుగా లేదు సార్. బయటికి వేయండి సార్, జనాలు రానియొద్దు సార్. ఏ మీ లైవ్ వాళ్ళు కూడా వెనక్కి పోండి బాబు, భాష వెనక్కి పోండి సార్. వెళ్ళే రౌండ్ ఐదవ ఉందండి. అటు చివరికి వెళ్ళి తిరిగి ఇటు చివరికి వచ్చి మరలా తిరిగి అటు చివరికి వెళ్ళి తిరిగి నూట ముప్పై ఆరు అడుగుల ఆరు అంగుళాల దూరాన్ని లాగితే వారి అకౌంట్లో ఉండే లక్ష నూట పదహారు రూపాయల కట్ట మీ ప్రొద్దుటూరుకు ట్రాన్స్ఫర్ అవుతుంది. కానీ గ్యారంటీ వెనకలున్నారు మహానుభావులు, జాగ్రత్త. ఆశావాసి గారి ఎలా కామసముద్రం బండా మజాకానా.
कौन सा तेरा पोको में पोको का एम सिक्स एफ सिक्स।
ఐదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. వెయ్యి అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషాల పది సెకండ్లలో పూర్తి చేసుకొని మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై తొమ్మిది సెకండ్లు వెనకబడి ఉన్నాయి ఈ రౌండ్లో. మొదటి స్థానానికి ఐదవ రౌండ్లో మీ జత ఇరవై తొమ్మిది సెకండ్ల వెనకబడి కొనసాగుతున్నాయి. కె రామాంజనేయులు గారు గార్లదిన్నే బయలుదేరి రావాలి, కాడి కట్టాలి. జయరామణ రంగయ్య ఇటు చివరికి వచ్చి తిరిగి అటు చివరికి వెళ్ళి మరలా తిరిగి నూట ముప్పై ఆరు అడుగుల ఆరంగుళాల దూరాన్ని లాగితే మొదటి స్థానంలో ప్రస్తుతానికి కొనసాగవచ్చునండి. మూడవ జత బయలుదేరి రావాలి, నాలుగవ జత రెడీ చేసుకోవాలి, ఐదవ జత వారు రెడీ చేసుకోవాలి.
ఓ Shyam Sundar Reddy.
చివరి సెకండ్ వరకు పోరాటం చేయాలా? ఛార్జింగ్ అయిపోతుంది మామా. ఏ పెగ్గులా ఏ మూడే మూడేస్తేనే అవకాశం అయితే ఉంది ఇప్పుడు కూడా. ఆహా రాలే మంచి మధ్యాహ్నం ముక్కలు చికెను మటను బోటి మామూలుగా లేదు ఇవాళ. తుక్కు తుక్కే కేకలు విజిల్లు సపోర్ట్లు రావాలా మళ్ళా రాత్రి ఫుల్ మూడు తుక్కలు వేయండి. సైడ్ సైడ్ ఉండి నా జాగ్రత్తగా ఉండండి, దూరం ఉండి. ఎద్దులు వచ్చేటప్పుడైనా ఈకి చేసుకోవాలి, మీరు కూడా అర్థం చేసుకోవాలి చూడు. ఎంవీఎస్ఆర్ బోల్స్ మార్తల వెంకట సుబ్బారెడ్డి గారు, రంగసాయిపల్లి, ప్రొద్దుటూరు, కడప జిల్లా వారి జత దేవర లక్ష్మణ గిత్తల జత పోటీలో ఉన్నాయా?
సమయం ఐదు నిమిషాలు ఉన్నది. వెళ్ళే రౌండ్ ఆరవ రౌండ్ అండి. ఓ దూరం పోని, జనాలు దూరం పోని. పెద్ద కొద్దిగా సైడ్ జరుపుకున్నాయా? ఏదో కర్ర తిప్పి తోలద్దు, జాగ్రత్త ప్లీజ్. ఎప్పుడు ముడ్డి మంటెక్కింది ఇప్పుడు, ఇంకా ఛార్జింగ్ ఫుల్ అయింది. పో. ఆరవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పన్నెండు వందల అడుగుల దూరాన్ని పదహైదు నిమిషాల ఇరవై ఏడు సెకండ్లలో పూర్తి చేసుకొని ఆరవ రౌండ్లో మీ జత మొదటి స్థానానికి ఒక్క నిమిషం ముప్పై తొమ్మిది సెకండ్లు వెనకబడి ఉన్నాయి. అటు చివరికి వెళ్లి తిరిగి నూట ముప్పై ఆరు అడుగుల అరంగులాల దూరాన్ని లాగితే మొదటి స్థానంలో కొనసాగుతారు. సమయం నాలుగు నిమిషాలు ఉన్నది. కె రామాంజనేయులు గారు బయలుదేరావాలి. అన్నా జయరమణ బయలుదేరండి. ఏ సమయంగా వస్తుంది? ఇంకా ఉన్నారు సైలెంట్ గా. కె రామాంజనేయులు గారు గార్లదిన్నె, గార్లదిన్నె మండలం, అనంతపూర్ జిల్లా వారి జత రావాలి. బాహుబలి జ్వాల గిత్తల జత రావాలి. కాడి కట్టాలి. కేకలేయాలి మరి, పిలిచే విజిల్లో కేకలు రావాలి. అబ్బో. సమయం మీకు ఏ దో తీన్ మూడు నిమిషాలు ఉన్నది. అటు చివరికి వెళ్లి తిరిగి నూట ముప్పై ఆరు అడుగుల అరంగులాల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతారు. కేకలేయాలి మరి. ఓ సార్ జాగ్రత్త సార్. అటు చివరికి వెళ్లి తిరిగి నూట ముప్పై ఆరు అడుగుల అరంగులాల దూరాన్ని లాగాలి మొదటి స్థానాల్లో కొనసాగాలంటే. అబ్బా, ముడ్డి గొరెంట గెరిపెక్కింది. ఇంకా సమయం మీకు రెండు నిమిషాలు ఉన్నది. దూరం ఉండి జనాలు ఎదురుగా ఉండద్దు, దూరం వెళ్ళిపోవాలి, రావాలి, బయలుదేరి రావాలి. బాహుబలి జ్వాల గిత్తల జత రావాలి. ఆ పోటీకి మంచి కాంపిటీషన్ గా వస్తున్నాయి. ఆ వెళ్ళే రౌండ్ ఏడవ రౌండ్ అట్ట చివరికి వెళ్ళి తిరిగి నూట ముప్పై ఆరు అడుగుల ఆరు అంగుళాల దూరాన్ని లాగాలి. ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నారు. అనా నువ్వు వెనకబడి పోతాయా? వీడియో పూర్తిగా టచ్ కావాలి. సమయం నీకు ఒక్క నిమిషం ఉన్నది. ఏడవ రౌండ్ పద్నాలుగు వందల అడుగుల దూరాన్ని పద్దెనిమిది నిమిషాల యాభై ఆరు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. అలా ఇల్లు పక్క పంపించండి. ఎవరైనా ఏమైనా బయట సమయం సమయం నీకు ముప్పై సెకండ్లు ఉన్నది. ట్రాక్టర్ రెడీ చేసుకోండి. సమయం ఇరవై సెకండ్లు,
దాటి ఆడికి పోతే అయిపోయి పగులుతాయి. పగలే అయిపోయి
పది సెకండ్లు.
భయపడే భూమి ఆ పర్రి చూడు ఎంత జానుంది. జాను పర్రి అయితే మడ్డా తగిలేదు, అది తగిలేదు మడ్డా దానికే పర్రి ఉంటే మీరు విచిత్రం రావడం. జాను పర్రి తెంగిండు ఏం తగ్గుతుంది ఇది? అవల పర్రి లేదు అంతా పర్రి దానికి వేసిందా?
దాని జత ఇదేంటంటే పది రౌండ్లు తిరుగు.
దాని దాని జతుంటే కాటికెళ్ళి దానికి పది రోజులు అలకంగా తిరుగు. పరి చూడు ఎంత ఉందో చూడు, పరి చూడు ఎంత ఉంది పరి దానికి. ఎన్ని వరకు మన మాట అమ్మలు పగులుతా ఉంటాయి ఆడికే. టైం అయిపోయిందా ఇచ్చి అంటావు. ఓ కాడింది లేంది.
సీనియర్స్ విభాగంలో డ్రాలో రెండవ జత అయినటువంటి ఎంవీఎస్ఆర్ బోల్స్ మార్తల వెంకట సుబ్బారెడ్డి గారు, రంగసాయిపల్లి గ్రామం, ప్రొద్దుటూరు మండలం, కడప జిల్లా వారు దేవర లక్ష్మణ ఇతర జత లాగిన దూరము పద్నాలుగు వందల డెబ్బై ఎనిమిది అడుగుల ఏడంగుళాల దూరాన్ని లాగాయి. అనగా ఏడు రౌండ్లు పూర్తి చేసుకొని తిరిగి ఎనిమిదవ రౌండ్ లో డెబ్బై ఎనిమిది అడుగుల ఏడంగుళాల దూరాన్ని లాగి రెండవ జతగా వచ్చి రెండవ స్థానంలో కొనసాగుతుంది.